నమస్తే అండి. తాలిబన్స్ అంటే ఇండియన్స్కి ఒక రకమైన పాజిటివ్ ఒపీనియన్ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తాలిబన్స్ కూడా ఇండియా అంటే వాళ్ళ రకమైన ప్రేమని, అభిమానాన్ని, ఆప్యాయతను చూపిస్తూ ఉంటారు. పాకిస్తాన్తో ఇండియా క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటే ఆ మ్యాచ్లో పాకిస్తాన్ ఓడిపోతే కూడా వీళ్ళు సంబరాలు చేసుకుంటారు ఇండియా గెలిస్తే. అక్కడ మొన్నటికి మొన్న జరిగినటువంటి ఏషియా కప్లో కూడా ఇండియా గెలిస్తే పాకిస్తాన్లో సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకొకటి, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి క్రికెట్ టీం మన దేశంలో ఆడుకోవడానికి, ప్రాక్టీస్ చేసుకోవడానికి కొంతమేర మనం వాళ్ళకి వసతులు కల్పించడమే కాకుండా వాళ్ళని ఆర్థికంగా కూడా ఆదుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ దేశంలో, ఆఫ్ఘనిస్తాన్ అనే దేశంలో భారతదేశం ఇప్పటికే చాలా మొత్తంలో వాళ్ళకి డబ్బుని హెల్ప్ చేసింది. అదేవిధంగా కొన్ని డ్యామ్లు కూడా నిర్మించడం జరిగింది. దీని ద్వారా వాళ్ళు అక్కడ విద్యుత్ని ఉత్పత్తి చేసుకోవడమే కాకుండా వాళ్ళ ప్రజలకి నీళ్లు అందించుకుంటారు. అంతా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకి భారతదేశం అంటే ఇంత ప్రేమని మనం జీవితాంతం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఈ రోజున ఎందుకు ఇదంతా టాక్ ఆఫ్ the town అవుతుందంటే, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి ఫారెన్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశం రావడం అయితే జరిగింది. భారతదేశం వచ్చి జయశంకర్ గారితో మీటింగులు జరగడం జరుగుతుంది ఈ రోజున ఢిల్లీలో. అయితే ఇక్కడ కొంతమంది కొన్ని ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మనకి పాకిస్తాన్ అంటే ఇష్టం లేదు కాబట్టి, పాకిస్తాన్ మన శత్రు దేశం కాబట్టి, లేదంటే చైనా అంటే మనకి ఇష్టం లేదు కాబట్టి, చైనా అంటే శత్రు దేశం కాబట్టి, ఆఫ్ఘనిస్తాన్ పీపుల్ వచ్చేసి, ఆఫ్ఘనిస్తాన్ పాలకులు వచ్చేసి పాకిస్తాన్కి చైనాకి ఎగనెస్ట్గా ఉన్నారు కాబట్టి, ఈ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ అంటే ఒక పాజిటివ్ కన్సర్న్ అనేది ఇండియాలో ఏర్పడుతుంది. ఇది కరెక్టేనా? అది జీవితాంతం అలా ఉంటుందా? సో బేసిక్గా ఏంటంటే ఇండియన్స్ అనేవాళ్ళు సెంటిమెంటెడ్ కలిగినటువంటి పీపుల్ అనమాట. చాలా సెంటిమెంట్స్ ఉంటాయి. ఒకసారి గౌరవించడం స్టార్ట్ చేస్తే కనుక నెత్తిని పెట్టేసుకునేంత గౌరవం. ఉదాహరణకి రష్యా అంటే ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 99% చెప్పలేదు కానీ ఒక 95% కూడా భారతీయులందరికీ ఒక పక్క రష్యా అన్నా కానీ ఇంకో పక్క ఇజ్రాయెల్ అన్నా కానీ ఒక పాజిటివ్ కన్సర్న్ అయితే ఉంటుంది. అదే మనం చైనాని తీసుకున్నా, పాకిస్తాన్ని తీసుకున్నా, అదే విధంగా అమెరికాని తీసుకున్నా ఒక నెగిటివిటీ అయితే ఈరోజు మనలో ఉంది. ఒక విషయం గమనించాలి ఇక్కడ. ఇప్పుడు రష్యా మన మిత్ర దేశమే, కానీ పాకిస్తాన్కి ఇంజన్లు ఇస్తుందంటే మనం ఒప్పుకోం. అదేవిధంగా చైనా మనకి శత్రు దేశం, కానీ ఇదే చైనాకి రష్యా వెపన్స్ డెలివరీ చేస్తూ ఉంటుంది, వెపన్స్ కొనుగోలు చేసుకుంటూ ఉంటుంది అన్నమాట. సో మేజర్ వెపన్స్ వచ్చేసి ఒకప్పుడు చైనా మొత్తం కూడా రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేసి, ఇప్పుడంటే సొంతంగా తయారు చేసుకుంది. మరి చైనాకి భారత్కి పడదు, మరి అలాంటప్పుడు ఎలా చేసిందంటే ఎవరి దేశానికి సంబంధించి వాళ్ళకి వాళ్ళ దేశమే ముఖ్యం. అందుకే నేను మొన్న వీడియోలో కూడా చెప్పిన, కొంతమంది ఒప్పుకోలేదు. రష్యా పాకిస్తాన్కి ఫైటర్ జెట్ ఇంజన్స్ పంపిస్తుందంటే పంపించట్లేదని చెప్పేసి ప్రస్తుతానికి చెప్తున్నారు. బట్ వాళ్ళకి కావాల్సినటువంటి ఇంజన్స్ ని గత కొన్నేళ్లుగా దశాబ్దాలుగా ఇస్తానే ఉంది. బట్ ఇదేంటంటే కొత్త డీల్ కాబట్టి దీని మీద అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి, వాళ్ళ దేశమే ముందు పెట్టుకుని మాట్లాడుతుంది. వాళ్ళ దేశం డెవలప్మెంట్ వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళ ఆర్థికంగా నిలదొక్కడమే వాళ్ళకి ఇంపార్టెంట్, ఏ దేశానికైనా సరే. మీకు అర్థమయ్యేది చెప్తాను. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో మనం ఇంత ర్యాపో, ఇంత ప్రేమని, ఇంత ఆప్యాయతను మనం చూపిస్తున్నాం కదా, వాళ్ళు కూడా మన మీద అంత చూపిస్తున్నారు కదా. బంగ్లాదేశ్ అనే ఒక దేశాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే బంగ్లాదేశ్ అనే దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టిందే భారత్. భారత్ లేకపోతే వాళ్ళకి స్వతంత్రం లేదు. ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ ఏదైతే ఉందో ఆ పాకిస్తాన్ చెరలో వణిగిపోయినటువంటి దేశం ఈ బంగ్లాదేశ్. అలాంటి దేశానికి స్వతంత్రం ఇవ్వడానికి, ఇప్పించడానికి భారత్ పాకిస్తాన్తో యుద్ధాలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున బంగ్లాదేశ్ దగ్గరికి వెళ్ళి భారత్ చేసినటువంటి గొప్ప చర్యని చెప్తే కనుక వాళ్ళు పాజిటివ్గా తీసుకోవట్లేదు. పైగా పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు. స్వతంత్రం తెప్పించినటువంటి, ఫ్రీడమ్ ఇప్పించినటువంటి దేశాన్ని ఏమో ఒక ఎనిమీగా చేసుకుని మనకి ఎనిమీగా ఉన్నటువంటి పాకిస్తాన్తో కావచ్చు, చైనాతో కావచ్చు చట్టా పట్టాలు వేసుకుని తిరగడం జరుగుతుంది. వీళ్ళకు బ్రతుకు పెట్టిందే మన దేశం. వాళ్ళు తిండి తింటున్నారన్నా ఉంటున్నారన్నా దానికి కారణమే భారతదేశం. అలాంటి దేశం మీద ఈ రోజున విషం జల్లుతుంది బంగ్లాదేశ్. ఇక ఇప్పుడు తాలిబాన్ దగ్గరికి వస్తాం. బేసిక్ ఏంటంటే ఈ తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ దేశం ఏదైతే ఉందో ఈ దేశాన్ని, ఈ దేశానికి సంబంధించిన ప్రభుత్వాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాన్ని, తాలిబాన్ ప్రభుత్వాన్ని చాలా దేశాలు గుర్తించలేదు. ఈవెన్ భారతదేశం కూడా గుర్తించలేదు. కానీ ఏంటంటే మనకి సంబంధించినటువంటి ఏవైతే డీల్స్ ఉంటాయో వాటన్నిటిలో కూడా చర్చలు చేసుకోవడం జరుగుతుంది. ఈ తాలిబాన్స్ కావచ్చు, ఇండియా కావచ్చు, అంతే తప్ప పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఆఫ్ఘనిస్తాన్లో ఎంబసీ పూర్తి స్థాయిలో ఉందా కూడా లేదో పెద్ద డౌట్ అనమాట. అలాంటి సిచ్యువేషన్ అయితే ఈ రోజు ఉంది. వాళ్ళు భారత్ మీద ప్రేమ చూపించడానికి కారణమే ఇక్కడ మొత్తం కూడా స్ట్రాటజీ. మనం అందుకే నేను చెప్పేది విపరీతమైన ఆప్యాయతను, ప్రేమను మనం పెంచుకోవాల్సినంత అవసరం అయితే లేదు. స్ట్రాటజీ ఏంటో చెప్పి ఏమంటే ఆఫ్ఘనిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్షిప్ దేశం ఒకప్పుడు పాకిస్తాన్, ఇద్దరు జిగిరి దోస్తులు, మిత్రులు కూడా. కానీ ఏమైంది కాలక్రమేణా ఈ టెర్రర్ గ్రూపులు ఏవైతే ఉన్నాయో వీటి మధ్య చీలికలు రావడం, అందులో భాగంగా వీళ్ళకి సంబంధించి ఈ పాకిస్తాన్కి సంబంధించి కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి కావచ్చు, మధ్యలో ఒక బోర్డర్ అయితే భారీ స్థాయి బోర్డర్ని చాలా వందల వేల కిలోమీటర్ల బోర్డర్ని అయితే ఈ రెండు దేశాలు షేర్ చేసుకుంటాయి. ఈ షేర్ చేసుకునే దానిలో భాగంగా పాకిస్తాన్ వచ్చేసి ఒక కంచెని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీంతో ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తత స్టార్ట్ అయింది. దేనికి? పాకిస్తాన్ కను ఆఫ్ఘనిస్తాన్. ఆ తర్వాత పాకిస్తాన్లో బాంబులు పేలడం, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో బాంబులు పేలడం, ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం చూపించుకోవడం ఈ ఉగ్ర గ్రూపులన్నీ కూడా. దీంతో ఏమైందంటే శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు. అర్థమైంది కదా. ఇప్పుడు పాకిస్తాన్కి మనం శత్రువు, మనకి పాకిస్తాన్ శత్రువు, ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్ శత్రువు. ఇప్పుడు ఏమైంది, భారత్ ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్స్ అయినటువంటి పరిస్థితి. దీనివల్ల మనకు ఉండేటటువంటి ఉపయోగాలు ఏంటి? పాకిస్తాన్ మీద ఒక స్ట్రాటజికల్ పాయింట్ అయితే ఉంటుంది. అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి చుట్టుపక్కల నుంచి మనం ఎలా కావాలంటే అలా నలిపేయచ్చు అనమాట. అంటే పాకిస్తాన్ బేసిక్గా మనం మన బోర్డర్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి టార్గెట్ చేసినా కానీ పాకిస్తాన్లో ఉంటుంటే అన్ని ప్లేసెస్ని అయితే కవర్ చేసేవచ్చు. బట్ ఏంటంటే ఒక స్ట్రాటజికల్ గ్రౌండ్ పాయింట్స్ కూడా కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఇండియా నుంచి పాకిస్తాన్ వెళ్ళాలంటే బై రూట్ వెళ్ళాలంటే కనుక మొత్తం అడవులు, కొండలు గుట్టలే ఉంటాయి అనమాట. నదులు, కొండలు, గుట్టలు. అదే ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా కొండలు గుట్టలు ఉంటాయి. కానీ ఏంటంటే స్ట్రాటజికల్ పాయింట్స్ అయితే ఉంటాయి అనమాట. అందులో భాగంగా ఇక్కడ మనకి ఆఫ్ఘనిస్తాన్ యూజ్ అవుతుంది. రేపటి రోజున ఏదైనా తోక జాడిస్తుంది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి పీపుల్కి కూడా ఇప్పటికీ కూడా మనం అంటే ఒక రకమైన రెస్పెక్ట్ అయితే ఉంది భారతీయులు అంటే. అది ఫ్యూచర్లో ఉంటుందంటే నమ్మలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక విషయం గమనించండి, ఈ రోజున పాకిస్తాన్ మీద ఏదో అటాక్ చేస్తే, లేదంటే హమాస్ దానికి సంబంధించి అటాక్లు జరిగితే, లేదంటే ఖతార్ మీద అటాక్ జరిగితే, సౌదీ మీద అటాక్ జరిగితే, మొన్న ఏం చేసుకున్నాయి ఈ ఇస్లామిక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక నాటో లాంటిది ఫామ్ చేసుకోవడానికి సిద్ధమవుతుంది. నాటోలో ఏంటంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అంటారు దీన్ని. దీంట్లో కొన్ని దేశాలు ఉంటాయి అనమాట. సో వీటిలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది అమెరికా. ఏం లేదు, ఈ నాటోలో ఉన్నటువంటి దేశాల్లో ఏ దేశమైనా ఈ నాటోకి సంబంధించినటువంటి ఇతర దేశం ఏదైనా వచ్చి వీళ్ళ మీద అటాక్ చేస్తే కనుక అన్ని దేశాలు అటాక్ చేస్తాయి అనమాట. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక 50+ కంట్రీస్ అనుకుంటే ఇస్లామిక్ కంట్రీస్, వీళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకొని ఇజ్రాయెల్ ఏదైతే పాలస్తీనా మీద అటాక్ చేస్తుందో దానికి సంబంధించి వీళ్ళతో వ్యూహరచనలు వేసుకోవడం అయితే జరిగింది. మధ్యలో ట్రంప్ వచ్చి దీన్ని ఆపినాడు. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు బంగ్లాదేశ్కి మనం ఇంత సపోర్ట్ చేస్తూ కూడా వాళ్ళు ఈ రోజు మన మీద విషయం కక్కుతున్నారు. అలాంటిది ఆఫ్ఘనిస్తాన్ కూడా రేపు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్షిప్ అయిపోవచ్చు, ఫ్రెండ్స్ అయిపోవచ్చు, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఆకాశం తెలిపోవచ్చు. అదేవిధంగా ఇదే బంగ్లాదేశ్కి ఇదే ఆఫ్ఘనిస్తాన్కి రేపు పొద్దున్న ఫ్రెండ్షిప్ అయిపోవచ్చు. చెప్పలేం కదా, ఇప్పుడు అవ్వకపోవచ్చు, ఈ 10 ఏళ్లలో అవ్వకపోవచ్చు, ఈ 20 ఏళ్లలో అవ్వచ్చు, ఈ 100 ఏళ్లలో అవ్వకపోవచ్చు, బట్ ఏదో ఒక రోజు వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు. ఇప్పుడు ఇది ఎలాంటిదంటే, ఎలాంటి పంచాయతీ అంటే అన్నదమ్ములు ఉంటారు, మాటలు ఉండవు, కానీ ఏదైనా ఫంక్షన్ వస్తేనో, ఏదైనా చావు వస్తేనో, ఏదైనా తద్దినం వస్తేనో, ఏదైనా పెళ్ళి వస్తేనో ఏదో టైంలో కలుస్తారు కదా, ఇలాంటిది ఉంటుంది అనమాట. ఒకప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్ని పూర్తి స్థాయిలో సర్వనాశనం చేయడానికి సిద్ధమైతే కాపాడినటువంటి ఒక దేశంపై అమితమైన ప్రేమ చూపిస్తుంది ఈ రోజున బంగ్లాదేశ్. వాళ్ళకి స్వతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఇండియా మీద విషం కక్కుతా ఉంది. మరి రేపటి రోజున ఆఫ్ఘనిస్తాన్ కలవకపోవచ్చా? కలవదా? చైనాతో కలవదా? లేదంటే పాకిస్తాన్తో కలవదా? బంగ్లాదేశ్తో కలవదా? కాబట్టి కాలం సమాధానం చెప్పింది ఇలాంటి విషయాల్లో. కాబట్టి మనం ఎవరి మీద అంతకు ప్రేమ పెంచుకోవాల్సినంత అవసరం అయితే లేదు. మనం ఇండియన్స్, మనం భారతీయులు, మన భారత్ మీద మనం ప్రేమ పెంచుకోవాలి. ఆ పక్కన ఉన్న చైనా మీద, ఆ పక్కన ఉన్న పాకిస్తాన్ మీద, ఆ పక్కన ఉన్న ఆఫ్ఘనిస్తాన్ మీద, ఆ పక్కన ఉన్న రష్యా మీద, ఆ పక్కన ఉన్న ఇజ్రాయెల్ మీద ఒక రెస్పెక్ట్ అంతే, ఒక గౌరవం అంతే. మీకు రష్యా అంటే ఎస్ ఒక రెస్పెక్ట్ అయితే ఉంది, మా దేశానికి ఒకప్పుడు సపోర్ట్ చేసి. ఇజ్రాయెల్ మాకు రెస్పెక్ట్ అయితే ఉంది అంతే. అంతే తప్ప మనం దానికోసం కోసుకోవడం ఏదో ఎవడో ఉన్నాడు ట్రంప్కి ఏకంగా మన తెలుగు రాష్ట్రంలో ఒకటి గుడి కట్టినాడు అనమాట. మరి ట్రంప్ ఈ వేసిన తర్వాత ఏవి ఈ టారిఫ్లు వేసిన తర్వాత మరి ఆ గుడి పగలగొట్టినాడో, ట్రంప్ విగ్రహాన్ని ముక్కలు చేసినాడో లేదో తెలియదు, కానీ ఇలాంటి బ్యాచ్ కూడా ఉందన్నమాట. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి తాలిబాన్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ పెద్దలు ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఇండియాతో ఇప్పుడు చర్చలు చేసుకోవడం జరుగుతుంది. ఒక 7 రోజుల పాటు ఏదో టూర్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. ఇలాంటి నేపథ్యంలోనే ఏదో బాండ్ ఏదో పెరిగేటట్టు చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు పెంచుకోవాల్సినంత అవసరం లేదు, ప్రభుత్వాలు స్ట్రాటజికల్గా మూవ్ అవుతూ ఉంటాయి. సో దాన్ని చూస్తూ ఉంటే చాలు మనం. సో అది సంగతి.